అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే పార్ట్ వన్ సెవెంటీ సిక్స్. అతడు కన్నీటి చుక్కలు పడి కనుగుడ్లు చిన్నగా కదుపుతుంది అంజు. ఆమెను చూసిన హర్ష ఎక్కడ లేని సంతోషం, ఆతృతగా డాక్టర్ డాక్టర్ అంటూ అరుస్తున్నాడు. హర్ష అరుపులకి లోపలికి వస్తుంది డాక్టర్. ఏమైంది హర్ష గారు, ఒకసారి ఇటు చూడండి, ఆమె కనుగుడ్లు కదుపుతుంది అనగానే డాక్టర్ ఆమె కళ్ళు చెక్ చేసి బీపీ, పల్స్ చెక్ చేస్తూ ఉంటుంది. అప్పటికంటే హార్ట్ రేట్, పల్స్ రేట్ మెరుగ్గా చూపించడంతో ఆశాకిరణం వాళ్ళని తొంగి చూస్తుంది. Don't worry Harsha గారు, it just comes into consciousness అనగానే హర్ష సంబరపడిపోతూ thank you doctor, thank you so much అనగానే it's okay Harsha గారు, ఇంకా సేపట్లో స్పృహలోకి వస్తుంది, don't worry అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక ఎప్పుడు స్పృహలోకి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు. కొద్దిసేపటికి మెల్లగా కళ్ళు తెరిచి చూస్తుంది అంజలి. ఆమెను చూడగానే హర్ష ప్రాణం పోయి తిరిగి వచ్చినట్లు అవుతుంది. ఇక ఆమెను చూసి చెప్పలేనంత సంతోషం. బేబీ ఎలా ఉంది అంటాడు స్మూత్గా. పర్వాలేదు అన్నట్లు కళ్ళు మూసి తెరుస్తుంది. ఎవరు పుట్టారు అని అడుగుతుంది చిన్నగా. అప్పుడు గుర్తొస్తుంది హర్షకి, ఎవరు పుట్టారో కూడా చూడని సిచ్యువేషన్లో ఉన్నాడు అతను. వెంటనే అక్కడి నుండి లేస్తుండగా కిరణ్, సింధూజ, లక్ష్మి ముగ్గురు వెళ్ళి ఫస్ట్ వ్యాక్సినేషన్ ఇప్పించి అప్పుడే అంజలి దగ్గరికి తీసుకొస్తారు. ఆమెను చూసిన వాళ్ళ కళ్ళల్లో చెప్పలేనంత సంతోషం, భావోద్వేగానికి గురవుతారు లక్ష్మీ, సింధూజ. కళ్ళనీళ్లతో ఆమెను చూస్తూ అంజు ఇదిగో నా మనవడు, నా మనవరాలు అనగానే తల తిప్పి చూసిన అంజలికి కళ్ళు మెరిసిపోతూ ఉంటాయి. ఇక్కడ హర్ష పరిస్థితి కూడా అలాగే ఉంది. అప్పటి వరకు పిల్లల్ని కనీసం చూడను కూడా చూడని హర్ష ఒక్కసారిగా my princess ఎక్కడా అని లక్ష్మి చేతిలో ఉన్న పసిపాపని చూడగానే లైట్ పింక్ షేడ్లో మెరిసిపోతూ లేత చిగురుటాకులా చలికి వణుకుతూ చిన్ని పాదాలను ముట్టుకోగానే ఒకలాంటి భావోద్వేగానికి గురవుతాడు హర్ష. ఎప్పుడు అలాంటి ఫీలింగ్ ఫేస్ చేయలేదు. కొత్తగా వింతగా అనిపిస్తుంది అతనికి. ఎంత బాగుంది ఈ ఫీలింగ్ అని బుల్లి బేబీని రెండు చేతుల్లోకి తీసుకోగానే అప్పటి వరకు క్యార్ క్యార్మంటూ ఏడ్చిన బుడ్డిది ఒక్కసారిగా ఏడుపు ఆపేసి కళ్ళు మూసుకొని కిలుక్కున నవ్వుతుంది. అలా నవ్వగానే హర్ష ఒక్కసారిగా ఆశ్చర్యపోయి హో my dear princess అంటూ బొటనవేలితో పాప బుగ్గని నిమురుతూ అతని కళ్ళల్లో ప్రేమని నింపుకొని మరీ చూస్తున్నాడు. భాషలు లేవు ఆ కళ్ళల్లో, ఎన్నో భావాలని నింపుకొని తన కూతురి స్పర్శని ఆస్వాదిస్తున్నాడు. ఎంతలా అంటే ఈ ప్రపంచాన్ని మర్చిపోయేంతలా. ఇప్పటి వరకు పిల్లలు వద్దన్న అతడేనా ఇలా ఇంత ప్రేమగా చూసుకుంటుంది అని చూస్తున్న అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు. అంజలి అయితే ఇది కళా నిజమా అన్నట్లు చూస్తూ ఉంది. హర్ష తన బాహువుల్లో ఉన్న బుజ్జి బేబీని అతడి గుండెలకి హత్తుకున్నాడు.
తండ్రి కూతుళ్ళని చూసిన వాళ్ళంతా వాళ్ళ సంతోషానికి అవధులు లేవు. పాపని అంజలి దగ్గరికి తీసుకొచ్చి ఆమెకు చూపిస్తూ మన బేబీ, my princess అని గర్వంగా చెప్పుకుంటాడు. మరి వీడెటు పోతాడు? నీ ప్రిన్సెస్ అంటూ ఆ బుడ్డిదాన్ని ఎత్తుకుంటున్నావు అంటాడు కిరణ్. వాడు నాకొద్దు, నా ప్రిన్సెస్సే కావాలి అంటూ వాడిని చూసి, ఏరా పొట్టలో తెగ మాట్లాడేశావు, ఇప్పుడేంట్రా బుజ్జి కుక్క పిల్లలాగా అలా పడుకుంటూ పోయావు అంటాడు హర్ష. తను అలా అనగానే కళ్ళు తెరిచి చూసి ఒక కన్ను మూసి ఇంకొక కన్ను తెరిచి హిహిహిహి ఒక నవ్వు నవ్వాడు బుడ్డిగాడు. ఇక వాడిని కూడా ఎత్తుకొని వాడి లేలేత చర్మం చిన్ని ఫింగర్స్ చూసి ముద్దుగా అనిపించి పట్టుకోగానే తండ్రి బొటన వేలిని గట్టిగా పట్టేసుకున్నాడు బుడ్డి. చూసావా వాడు నీ వేలిని ఎలా పట్టుకున్నాడో అంటాడు కిరణ్. ఆ మాటకి చిన్నగా నవ్వి వాడి నుదుటి మీద ముద్దు పెడతాడు. ఇక ఒక్కసారిగా క్యార్మంటూ ఏడవగానే ఉలిక్కిపడి ఏమైందోనని భయపడి సింధూజ చేతికిస్తాడు హర్ష. ఎందుకు నాన్న అంతలా భయపడుతున్నావు? వాడికి కడుపులో ఎలుకలు పరిగెడుతున్నట్లున్నాయి, అందుకే అలా ఏడుస్తున్నాడు. ఇప్పుడు వాడికి పాలు కావాలి అంటూ అంజలి ఇంకో పక్కన పడుకోబెడుతుంది. ఇక అంజలిని మెల్లగా లేపి బెడ్ రెస్ట్కి అడ్జస్ట్ చేసి బుడ్డిగాడిని అంజు చేతికిస్తుంది సింధూజ. ఇక ఫీడ్ చేస్తుందని అర్థం చేసుకుని హర్ష, కిరణ్ బయటికి వెళ్ళిపోతారు. మెల్లగా ఓపెన్ చేసి ఆమె నెప్పల్ నోట్లో పెట్టగానే బుడ్డిగాడు ఆకలితో వెంటనే పట్టేసుకొని ఎంతో అలవాటు ఉన్నవాడిలా తాగేస్తున్నాడు. వాడు అలా తాగుతుంటే ఆ స్పర్శకి కళ్ళు మూసుకొని ఆస్వాదిస్తుంది అంజలి. ఇక వాడి బుల్లి కడుపుని నింపుకొని నిద్రలోకి జారుకున్నాడు మన జూనియర్ హర్షగాడు. వాడు పడుకోగానే మన బేబీ ప్రిన్సెస్ చెవులు చిల్లులు పడేలా కేర్ మనడంతో ఉలిక్కిపడి చూస్తారు ముగ్గురు. ఆ పొట్టిదాన్ని సౌండ్కి ఈ పొట్టోడు కళ్ళు తెరిచి బెదురు చూపులు చూస్తూ క్రయింగ్ ఫేస్ పెట్టి కేర్మంటాడు. వాళ్ళ ఇద్దరి ఏడుపులు ఆ రూమ్ అంతా మారుమ్రోగుతుంటే ఒక్కసారిగా ఏమైందోనని హర్ష, కిరణ్ లోపలికి వస్తారు. అక్కడ ఎదురుగా చూసిన దృశ్యానికి హర్షకి కోపం వస్తుంటే ఆమెని సీరియస్గా చూస్తూ వెళ్ళి తన ప్రిన్సెస్ని ఎత్తుకున్నాడు హర్ష. కిరణ్ ఆమె ఫీడింగ్ చేస్తుందని బయటికి వెళ్ళిపోయాడు. అంతలో నిత్య, సుష్మా, ఆనంద్, రాజారావు రావడంతో హాస్పిటల్ మొత్తం సందడిగా మారిపోయింది. వదిన కంగ్రాట్స్, అక్క కంగ్రాట్స్ అంటూ విష్ చేస్తారు అంజలిని, హర్షని. ఇక బుడ్డిగాన్ని ఎత్తుకుంటుంది నిత్య. ఫస్ట్ సుస్సు నిత్య మీదే పోస్తాడు బుడ్డి. హా నా మీద సుస్సు పోసేశాడు అంటూ ఏడుపు మొహం పెట్టింది నిత్య. ఎందుకు ఏడుస్తున్నావు నిత్య? వాడు పుట్టినప్పటి నుండి ఫస్ట్ నీ మీదే కొలాయి విప్పాడు తెలుసా? వాడికి నువ్వంటే ఎంత ఇష్టం ఉంటే నీ మీద సుస్సు పోస్తాడు అంటూ నిత్యని కాసేపు ఆడుకుంటారు. ఇక శ్వేత మన బుజ్జి అంజు బేబీని ఎత్తుకుంటుంది. అంతలో లోపలికి వస్తాడు రాజారావు. ఎలా ఉందమ్మా అని అడుగుతాడు కోడల్ని. బావుంది మావయ్య అంటుంది చిన్నగా. అతని మనవడు మనవరాలిని చూసుకొని తెగ మురిసిపోతున్నాడు రాజారావు.
చిట్టిగా కనబడుతున్న తన మనవరాలిని చేతిలోకి తీసుకుని తెగ సంబరపడిపోతాడు. అలా ఫ్యామిలీ మొత్తం అంతా హ్యాపీగా ఉండడం చూస్తుంటే హర్షకి అంజలికి చెప్పలేనంత ఆనందంగా అనిపిస్తుంది. ఇక కిరణ్, హర్ష ఇద్దరు బయటకు వెళ్ళి బేబీస్కి, మన అంజు బేబీకి ఏమేం కావాలో అన్నీ తీసుకొని వస్తారు. ఒక పెద్ద బ్యాగులో పొట్టోడికి పొట్టిదానికి చాలా రకాల డ్రెస్సెస్, డైపర్స్, అంజలికి ప్రోటీన్ పౌడర్స్ తీసుకుని వచ్చాడు హర్ష. వాటిని చూసిన సింధుజ ఇప్పుడే కొత్త బట్టలు వేయకూడదు నాన్న అంటుంది. ఎందుకు వేయకూడదు? ఫస్ట్ పుట్టిన పిల్లలకి వెంటనే వేస్తే దిష్టి తగులుతుంది అనగానే వాటిని ఫస్ట్ వాష్ చేయడానికి తీసుకెళ్తుంది లక్ష్మి. ఇక వాళ్ళిద్దరినీ వదిలి బయటకు వెళ్తారు అందరూ. మమ్మీకి అతుక్కుపోయాడు బుడ్డిగాడు. మన పొట్టి ఊయలలో పడుకొని హాయిగా నిద్రపోతుంది. నా బుజ్జి ప్రిన్సెస్ చూడు, మమ్మీని సతాయించకుండా ఎలా ముద్దుగా పడుకుందో. వీడు చూడు బంకలా అతుక్కుపోయాడు అని చిర్రుబుర్రులాడుతున్నాడు హర్ష. ఎందుకు వాడిని చూస్తే నీకు కోపం వస్తుంది అనగానే నా ఇష్టమైన ప్లేస్ని వాడు ఆక్రమించేశాడు, కోపం రాకుండా ఎలా ఉంటుంది అని మూతి ముడుచుకున్నాడు హర్ష. అతడిని చూసి అంజు చిన్నగా నవ్వుకుంటుంది. ఎందుకలా ఉడుక్కుంటావు? వాడు చిన్న పొట్టోడు, వాడికి కడుపు నిండాలంటే పాలు తాగాలిగా అనగానే ఇప్పటి నుండే వాడి మీద ప్రేమ తెగ పొంగుకొస్తుందే అనగానే కన్న తల్లికి బిడ్డల మీద ఆ మాత్రం ప్రేమ ఉండదా? నా కొడుకు ఆకలికి ఏడుస్తుంటే ఏ తల్లి ఊరుకుంటుంది అంటూ ఉడుక్కుంటున్న హర్షని చూసి ముసిముసిగా నవ్వుకుంటుంది అంజలి. ఏంటండి చిన్న పిల్లాడిలా? అవును, నేను ఇంతే, నేను ఇలాగే ఉంటాను, నువ్వు నాకు మాత్రమే సొంతం, not another one అని సీరియస్గా చెప్పగానే అంజలి హర్షని చూసి ముడుచుకున్న అతని పెదవులని చూస్తూ అతడి కాలర్ పట్టుకొని దగ్గరికి లాక్కొని చిన్నగా ముద్దు పెడుతుంది. ఆమె అలా చేస్తుందని ఎక్స్పెక్ట్ చేయని హర్ష ఆమె పెదవులని స్మూత్గా అందుకొని నిమిషానికి వదిలి నవ్వుతూ చూస్తాడు అంజలిని. Thank you baby, thank you so much. నువ్వు లేకపోతే నా లైఫ్ ఎంటీ. పెళ్ళి వద్దనుకున్న నేను నువ్వు నా లైఫ్లోకి వచ్చి ఫుల్ఫిల్ చేసేసావు అని నుదుటి మీద ముద్దు పెడతాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for listening.